నూతన సంవత్సరం సందర్భంగా మందమర్రి శ్రీ కామాఖ్య అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంచిర్యాల జిల్లా మందమర్రి గ్రామంలో కొలువై ఉన్న శ్రీ కామాఖ్య దేవి అమ్మవారికి నూతన సంవత్సరం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో భారీగా భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకున్నారు.
మేము కరీంనగర్ నుండి ఫ్రెండ్స్ అందరం కలిసి జనవరి 1 అని అమ్మవారి దర్శనం కోసం వచ్చాము. మేము ఇదివరకు కూడా చాలా సార్లు వచ్చాము. అమ్మవారి దర్శనం చాలా బాగుందండి. అందరికీ పవర్ఫుల్ అమ్మవారు. ఏ కోరిక అనుకున్నా ఆ కోరిక అమ్మవారి శక్తి. త్రిశక్తి మాత అన్నిటికీ ఆదిమూలము. జై శ్రీమాత.
జై జై శ్రీమాత.
జై జై శ్రీమాత.
జై శ్రీమాత. జై శ్రీమాత. జై శ్రీమాత.
జై శ్రీమాత.
శ్రీమాత.
జై శ్రీమాత. జై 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 శ్రీమాత.
జై శ్రీమాత. జై శ్రీమాత. జై జై శ్రీమాత.
జై శ్రీమాత. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
జై శ్రీమాత. శ్రీమాత్రే నమః.
జై మా కామాఖ్య. శ్రీ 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 త్రిశక్తి అష్టలక్ష్మి మహంకాళి కామాఖ్య దశమహావిద్యా దేవాలయం, తెలంగాణ రాష్ట్రం మందమర్రి. ఈ యొక్క దేవాలయం శంబలలో మాయా దేవాలయం నమూనాలో అమ్మవారు నిర్మింపజేస్తుంది. ముఖ్యంగా మన ప్రాంతంలో శాక్తేయపరమైనటువంటి శాక్తేయ ఆగమ దేవాలయాలు చాలా అరుదు. ఈశాన్య దేశాలలోనే ఎక్కువగా ఉండడం జరిగింది. అందుకే అమ్మవారు నీలాంచల పర్వతాలపైన ప్రధాన శక్తిపీఠమైనటువంటి కామాఖ్యాదేవి దేవాలయం ఉంది. మళ్ళీ రెండవ దేవాలయంగా ఇక్కడ అమ్మవారు స్వయంగా ప్రకటితమై అమ్మ దర్శనమిచ్చి ఇటు దేవాలయాన్ని నిర్మాణం చేయిస్తుంది. ఈ దేవాలయ నిర్మాణ క్రమంలో దేవాలయం నిర్మాణం చేస్తున్నటువంటి స్థలంలో అమ్మవారిది ప్రాచీన దేవాలయం కూడా ఇక్కడ మాకు దర్శనమివ్వడం జరిగింది. అమ్మవారే స్వయంగా శాక్తేయ పంచాయతన పరివార దేవాలయ నిర్మాణం తనే ఇక్కడ దర్శనమిచ్చి నిర్మాణం చేయిస్తుంది. వాంఛితార్థ ప్రదాయిని అమ్మవారి ఇక్కడ కోరిన కోరికలను తీర్చే తల్లిగా వెలిసింది. కనుక భక్తానుగ్రహ ప్రదాయిని, భక్తులకు అమ్మవారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నంత మాత్రం చేతనే వారిని అనుగ్రహిస్తూ సకల వాంఛితార్థాలను తీరుస్తూ అమ్మవారు ఆరాధనలు, పూజలు, అర్చనలు అందుకుంటూ ఉంది. కనుక భక్త మహాశయులందరూ కూడా కామాఖ్యాదేవిని మరియు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి లలితా త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తూ వచ్చినటువంటి TR news వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ జై మా కామాఖ్య.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.